Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు యవసం, యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. యవసంలా ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏ పంట వెయ్యాలి, ఏ పురుగుకు ఏ రోగానికి ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, వ్యవసాయంలో ఏమన్నా కొత్త కొత్త పద్ధతులు వచ్చినాయా, గిట్లా అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఇవాళ కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇలా ఆవాలు కుసుమ సాగులో యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్ చౌహాన్ జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081. ఈ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. మీ ప్రశ్నల్ని మా వాట్సాప్ నెంబర్కు కూడా పంపించవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు ఉమ్మడి Adilabad జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 13 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 38% ఉన్నది. జిల్లాలో గంటకు 6 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి 28 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, 13 డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 6,800 రూపాయలు, CCI వారి కనీస మద్దతు ధర 8,110 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసాయదారుల కార్యక్రమం. మరి యాసంగి కాలం మొదలైంది. మరి ఈ యాసంగిలో మంచిగా దిగుబడిచ్చే పంటలు ఆవాలు, కుసుమ అని చెప్పుకోవచ్చు. మరి ఈ పంటలలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి అంటే విత్తనాల ఎంపిక ఏ విధంగా చేసుకోవాలి, భూమి ఎంపిక ఎట్లా చేసుకోవాలి, మరి ఇందులో ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం, ఇవన్నిటి వివరాలని టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన 100.2 FM స్టూడియోలో ఈరోజు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు ఉన్నారు. నమస్కారం డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం అశోక్ గారు.
మరి ఎవరైనా సరే రైతులు ఈ ఆవాల పంట గురించి కానీ కుసుమ పంట గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081, ఈ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. మా వాట్సాప్ నెంబర్కు కూడా మీరు ప్రశ్నల్ని పంపించవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. మరి ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. ఎవరైనా సరే రైతులు ఈ ఆవాల విత్తనాల గురించి కానీ, కుసుమ విత్తనాల గురించి కానీ, సాగు గురించి కానీ, భూమి ఎంపిక, మరి వేసుకునే పంట కాలం, ఇవన్నీ కూడా మీకు అప్పటికప్పుడే సమాధానం దొరుకుతుంది. మరి ఫోన్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ముందుగా చెప్పుర్రి, మరి మన జిల్లా యందు చూసుకున్నట్లయితే ఈ కుసుమ ఇంకా ఆవాల పంట సాగుకు గల అవకాశాలు ఎట్లా ఉన్నాయంటారు?
Adilabad జిల్లాలో పత్తి పంట తర్వాత మనకు రెండవ అతి ప్రాధాన్యత కలిగిన పంట సోయా చిక్కుడు.
అవును.
సోయా చిక్కుడు అడుగున మనము కుసుమ పంట కానీ ఆవాల పంట సాగు చేసుకోవడానికి మనకు పుష్కలమైన అంటే మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా Adilabad జిల్లాలో నెలకొంటున్న వాతావరణ పరిస్థితులు అంటే ఈ ఏదైతే శీతల పరిస్థితులు ఉన్నాయో ఇవే మనకు అత్యంత అనుకూలమైన వాతావరణ పరిస్థితి అన్నమాట.
అవును.
ఈ రెండు పంటలు కూడా దేశంలో కేవలం సెకండ్ సీజన్లో మాత్రమే సాగు చేసుకునే పంట ఇవి.
ఆహా.
అందులో Telangana రాష్ట్రంలో ఈ అతి శీతలమైన పీరియడ్ ఏదైతే ఉంటుందో 3 నుంచి 4 నెలల పీరియడ్, ఇది మనకు Adilabad జిల్లాలో ఉంది కాబట్టి ఈ రెండు పంటలను సాగు చేసుకుని లాభదాయకంగా ఈ పంట ద్వారా మనం ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది.
మరి కుసుమ సాగులు అంటే ఎవరైనా సరే కుసుమ సాగు చేసుకోవాలనుకునేటువంటి రైతులకు మీరిచ్చే సలహాలు ఏమిటంటారు?
అవును. ఒకటి కుసుమ సాగుని మనం వాణిజ్యపరంగా సాగు చేసుకోవడము ఒక పాట అయితే, ఈ మధ్యలో కొంత విలువ ఆధారిత పనులు కూడా ఈ కుసుమ పంటలో మొదలెట్టినారు. అందులో ప్రధానంగా హెర్బల్ టీ ద్వారా మనము కుసుమ పంటను లాభదాయకంగా పండించుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే ఈ హెల్త్ కాన్షియస్నెస్ వచ్చినాక హెర్బల్ టీ తాగడం మొదలెట్టిండ్రో జనాలంతా కూడా, కుసుమ పంట రేకుల ద్వారా కూడా మనం హెర్బల్ టీ తయారు చేసుకుని ఆదాయాన్ని సంపాదించవచ్చు.
అవును.
అయితే మాకున్న పరిశోధన అవగాహన ద్వారా మాకు అర్థమైంది ఏంటంటే, ఒక ఎకరం నుంచి మనం సుమారుగా 40 కేజీల పూరేకులను మనము సేకరించుకునే అవకాశం ఉంది.
హుహు.
పంటంతా అయిపోయి ఇంకొక 15 రోజులు మనం కోత కోసుకుంటాం అనుకునే సమయంలో ఈ పూరేకులను మనం కలెక్ట్ చేసుకోవాలి.
హుహు.
మధ్యప్రదేశ్లో ఈ మధ్యలో కొన్ని ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ చేసినారు వాళ్ళు, హెర్బల్ ఇండస్ట్రీస్ వాళ్ళు.
హ్మ్.
ఒక కేజీ పూరేకులు అమ్మితే వాళ్ళు 1000 రూపాయల కాస్ట్ చేస్తున్నారు.
ఆహా!
అట్లా మనం 40 కేజీల దాకా కూడా మనం సంగ్రహించుకునే అవకాశం ఉంది. అదొక ఆదాయం అన్నమాట.
అవును.
ఇక రెండవది, ఈ మధ్యలో ఫుడ్ కలరింగ్ ఏజెంట్ అంటే మనం తినే ఆహార పదార్థాలలో ముఖ్యంగా స్వీట్స్లలో కూడా ఈ కలరింగ్ ఏజెంట్గా దీన్ని వాడుతూ ఉన్నారు.
హుహు.
తర్వాత కాస్మెటిక్ ఇండస్ట్రీలో వాడుతున్నారు, పెయింట్ ఇండస్ట్రీలో వాడుతున్నారు, తర్వాత డై ఇండస్ట్రీలో వాడుతున్నారు, లెదర్ ఇండస్ట్రీలో వాడుతున్నారు. ఆ రకంగా మల్టిపుల్ యూజెస్ ఉన్నాయి ఈ పంట ద్వారా.
హుహు.
ఇది వాణిజ్యపరంగా ఒక రకంగా చూసుకుంటే మనకు కలిసి వచ్చే అంశం. ఇక రెండవది, Adilabad జిల్లాలో చాలామంది రైతుల యొక్క కంప్లైంట్ ఏంటంటే మనకు ఈ అడవి పందుల సమస్య ఉంది. ఈ అడవి పందుల సమస్య నుంచి పంటలను కాపాడుకోవాలంటే ఇప్పుడు శనగ లాంటి పంట, జొన్న, మొక్కజొన్న లాంటి పంటలకి చుట్టూరు 4 వరుసలు మనము కుసుమ పంటను సాగు చేసుకుని కూడా ఈ అడవి పంది సమస్యని మనం నివారించవచ్చు.
హుహు. హుహు.
కొంత పిట్టల బెడద, పక్షుల బెడద ఉన్న ప్రాంతాలలో కూడా ఈ పంటను ఒక ఆల్టర్నేట్ క్రాప్ కింద మనం సూచించవచ్చు.
హ్మ్.
తర్వాత రెగ్యులర్గా ఈ శనగ పంట ద్వారా అంటే సోయాబీన్ అడుగున శనగ పంట వేసి ఈ ఎండు తెగుల సమస్య వల్ల కూడా దిగుబడి తగ్గుతూ ఉంది.
హ్మ్.
సో పంట మార్పిడి వరుస క్రమంలో కూడా ఒక మంచి అనువైన పంటగా మనం కుసుమ పంటను సాగు చేసుకోవచ్చు.
హుహు.
తర్వాత మా యూనివర్సిటీ ద్వారా మేము agriculture research station Tandur, Vikarabad జిల్లాలో ఒక పని ఏం చేస్తున్నామంటే ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ని తయారు చేసి లీటరు నూనె సుమారుగా 550 రూపాయలకి అమ్ముతున్నారు.
హుహు. ఆహా!
ఇంకా కొన్ని ప్రైవేట్ కంపెనీ వాళ్ళైతే వాళ్ళు ఇంకా ఒక 200 రూపాయలు అదనంగా అమ్ముతున్నారు.
అవును.
అట్లా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ బిజినెస్ చేసి కూడా మనం కుసుమ పంట ద్వారా అధిక లాభాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది. సో ఆ రకంగా మనము గింజ ఉత్పత్తి ఒకటి, నూనె ఉత్పత్తి ఒకటి, తర్వాత విలువ ఆధారిత పన్నులలో ఈ హెర్బల్ టీ ద్వారా కూడా అదనంగా ఆదాయం సంపాదించుకునే అవకాశం ఉంది.
హ్మ్.
ఇదంతా కూడా ఈ 3 నుంచి 4 నెలల శీతల వాతావరణ పరిస్థితులు ఏదైతే జిల్లాలో నెలకొని ఉన్నాయో, తర్వాత మనకు బరువైన నేలలు, తక్కువ నీటి పారుదల వసతి ఉన్న రైతులకి ఒక బెస్ట్ క్రాప్గా మనం రికమెండ్ చేస్తూ ఉన్నాం.
హుహు. హుహు. మరి లాభదాయకంగా మనం కుసుమ సాగుని ఎట్లా చేపట్టాలంటారు?
ఒకటి కుసుమ సాగు చేసుకోవాలంటే మనకు ఒక అనువైన సమయం వచ్చేసి అక్టోబర్ 2వ పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షము.
హ్మ్.
సో ఈరోజు డేట్ 14, ఇంకొక 2-3 రోజుల లోపల ఈ పంటను మనం సాగు చేసుకోవడానికి మంచి సమయం ఉంది.
హ్మ్.
కానీ
సమయం సాగు చేసుకునే సమయాన్ని మళ్ళొక్కసారి చెప్తురు. ఇప్పుడు ఒక రైతుతో మాట్లాడిన తర్వాత.
అవును,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
సార్, నా పేరు పోషాలు పొచ్చెర.
పోషాలు గారు చెప్పండి.
మేము మక్క నాటినాము. ఒక అర ఎకరం వరకు ఆవాలు వేద్దాం అనుకుంటున్నాము.
ఓకే అండి.
అయితే మంచి విత్తనాలు మళ్ళీ ఎప్పటి వరకు నాటచ్చు అనేది అడుగుదామని ఫోన్ చేసాను సార్.
ఓకే.
చెప్తున్నారు సార్, వినండి.
ఇప్పుడు ఆవాల పంట సాగు కూడా అనువైన సమయము మనం నవంబర్ మొదటి పక్షం దాకా అని చెప్పుకుంటాము. అంటే నవంబర్ 15 వరకు. అయితే మీరు సాగు చేసుకునే ఆవాలు ఒక అరెకరమే ఉంది కాబట్టి మార్కెట్‌లో మనకు ఒక 3, 4 రకాలైన విత్తనాలే అమ్ముతున్నారు Adilabad లో. మీరు ఏదైనా ఒకటి అంటే మనకు మార్కెటు ఇమ్మీడియేట్‌గా అమ్మేసుకోవాలి అనుకుంటేనేమో సన్నగింజ రకాలకి డిమాండ్ ఎక్కువుంటది. ఆవాలలో సన్నగింజ రకాలు.
మన ఊర్లలో సార్ తవ్వ హిసాబ్ కొనుక్కుంటారు.
అవునవును.
అవును,
సో, దానికైనా కూడా సన్నగింజ
అట్లా అన్న.
సన్న గింజకే ఎక్కువ.
రకాలనే ఇష్టపడతారు. అందుకని మీరు సాగు చేసుకునే కొద్దిపాటి ఏరియా అయినా సరే సన్నగింజ రకాలుగా పనికొచ్చే విత్తనాలనే తీసుకోండి మీరు. ఇంకొక ఈ వారం రోజుల లోపల మీరు అంటే నీట్‌గా తయారు చేసుకోండి భూమి.
సార్ ఎప్పటి వరకు బెస్ట్ సార్?
దుక్కి చేసుకోవడము, రోటోవేటర్ కొట్టుకోవడము, అడుగు మందుగా మనకు కొంత వీలుంటే ఒక అర బ్యాగ్ నుంచి బ్యాగ్ దాకా డీఏపీ వాడుకోవడము, అందులో కొంత మ్యూరేట్ ఆఫ్ పొటాషియం వాడుకోవడము చేసుకుంటే ఆవాల పంట సాగు చేసుకోవచ్చు.
సార్ మరి ఇంకోటి గడ్డి ఎక్కువ అవుతుంది కదా, గడ్డి రాకుండా ముందు ఏమైనా చేయొచ్చా సార్?
అవును. విత్తిన 48 గంటల లోపల పదన ఉన్నప్పుడు అంటే 2 రోజుల లోపల మనకు పెండిమిథలిన్ 30% అనే గడ్డి మందు లీటర్ నీటికి 6.5 మిల్లీలీటర్ల చొప్పున మనం వాడుకొని స్ప్రే చేసుకోవచ్చండి. లేదా ఎకరానికి 1 నుంచి 1.25 లీటర్లు అవసరం పడుతుంది ఈ గడ్డి మందు. ఇప్పుడు ఇదే గడ్డి మందు ఈ మధ్యలో కొంత అడ్వాన్స్డ్ ఫార్ములేషన్‌లో పెండిమిథిలిన్ సిఎస్ స్టాంప్ ఎక్స్ట్రా అని అమ్ముతారు. 700 ml ఒక ఎకరానికి సరిపోతది.
ఓకే
ఈ రెండు గడ్డి మందులలో ఏదైనా మనం వాడుకొని ఆవాల పంటలో మన గడ్డిని మొదటి నుంచి కూడా అదుపులో పెట్టుకునే అవకాశం ఉంది. ఇదొక పాయింట్. తర్వాత ఆవాల పంట కూడా మనం పెసర మినుము వేసుకున్నట్టు అంటే చాలామంది రైతులు వెదజల్లే పద్ధతులు కూడా వెళ్తారు. అట్లా కాకుండా లైన్ సోయింగ్ అంటే వరుసలలో పంటను విత్తుకోవాలి.
అవును సార్, అదే వరుసలు వేస్తాం సార్.
పంట మొదటి అవునండి. పంట మొదటి 30-40 రోజులు కొద్దిగా గడ్డి లేకుండా జాగ్రత్త పడితే చాలు మరి.
ఓకే, మంచిదండి పోషాలు గారు, ధన్యవాదాలు.
ఓకే.
ఈ విధంగా ఎవరైనా సరే రైతులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. మరి ఆవాల పంట సాగు గురించి కానీ, కుసుమ పంట సాగు గురించి కానీ మీరు అన్ని అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. మరి మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081. మా వాట్సాప్ నెంబర్కి కూడా మీరు ప్రశ్నని పంపించవచ్చు. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. ఇంకొక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడుగుండి.
నమస్కారం సార్,
చెప్పండి సార్, వింటున్నారు.
నా పేరు భూమన్న,
భూమన్న గారు
భూమన్న గారు చెప్పండి.
మాది
అడగండి మీ
ప్రశ్న.
మాట్లాడిద్దామా
చెప్పండి.
సార్? ఇది ఆవాలు దిగుబడి రావాలంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి సార్ ఎక్కువ?
ఇప్పుడు ఆవాల పంట నూనె గింజ పంట కాబట్టి ఒకటి ఎరువుల యాజమాన్యంలో మనం తీసుకోవాల్సిన ప్రత్యేక శ్రద్ధ ఏంటంటే వీలున్నంత వరకు భాస్వరము, తర్వాత మనకు సల్ఫర్కి సంబంధించిన న్యూట్రియంట్స్ తనకి ఇవ్వాలి, మనకు పంటకి ఇవ్వాలి.
Okay sir.
Okay. So ఇవి రెండు కూడా ఎక్కడ దొరుకుతాయంటే మనకు మార్కెట్లో అమ్మే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో మనం ఎరువులను వాడాలి.
Okay sir.
అయితే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువు లభ్యము కాక లేకపోతే కొద్దిగా రేట్ ఎక్కువని కూడా చాలామంది రైతులు వాడట్లేదు. సో దీనికి ప్రత్యామ్నాయంగా ఏం చేయొచ్చు అంటే మనకు మార్కెట్లో దొరికే ఏదైనా కాంప్లెక్స్ ఎరువులలో డిఏపి కావచ్చు లేదా BB0 తేరా లాంటి ఎరువులను కూడా వాడవచ్చు. ఎకరానికి ఒక బ్యాగ్ అవసరం పడుతుంది.
Okay sir.
తర్వాత మనకు జింకు అనేది కూడా ఒక సూక్ష్మధాతువు అయినప్పటికీ కూడా ఈ చలి ఉధృతి వల్ల జింకు పోషక లోపం అనేది ఏర్పడుతుంది. ఈ ఆవాల పంట అయినా సరే, కుసుమ పంట అయినా సరే. So Adilabad జిల్లాలో ఉన్న అన్ని మండలాలలో మూడొంతుల మండలాలలో కూడా ఇది ఒక సమస్యగా ఉంది.
Okay sir.
సో జొన్న వేసుకున్నా, మొక్కజొన్న వేసుకున్నా, ఈవెన్ శనగ పంట వేసుకున్నా కూడా ఈ జింకు వాడాలి మనం.
Okay
zinc కూడా చాలామంది రైతులు ఏంటంటే దొరకట్లేదు అనేది కూడా కంప్లైంట్ ఉంది. బట్ మనకు 1 kg zinc EDTA packet దొరుకుతుంది మార్కెట్లో.
okay sir.
Zinc EDTA ఈ 1 kg packet అట్లాంటివి రెండు తీసుకోవాలి. సో ఈ దుక్కి చేసుకునేటప్పుడు వాడే ఎరువులలో ఈ జింకు పౌడర్ కూడా కలిపేసి మనము రెండు ప్యాకెట్లు కావాలండి మనకు.
సరే సార్. రెండు తీసుకోవాలి కదా సార్? Okay sir.
ఇక మూడవది మనకు కొంతలో కొంత పొటాషియం ఎరువు కూడా కావాలి. పొటాషియం కూడా బయట దొరకట్లేదు. సో ప్రత్యామ్నాయంగా ఏంటంటే మనకు ఈ మన గ్రోమోర్ సెంటర్ వాళ్ళ దాంట్లో గోదావరి కే రిచ్ అనే ఇంకొక ఎరువు దొరుకుతూ ఉంది.
అవును sir. Okay sir.
ఇందులో కూడా పొటాషియం ఉంటుంది, కొద్దిగా తక్కువ మోతాదులో ఉంటుంది. మనకి ఏది దొరికినప్పుడు ఇది కూడా మనం ప్రత్యామ్నాయంగా మనం వాడవచ్చు. ఇక్కడ చెప్పాల్సిన point ఏంటంటే ఆవాలు ఒకటి నూనె గింజ పంట, ఇందులో గంధకం అనేది కావాలి.
Okay
గంధకం ఇవ్వాలంటే మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువు వాడాలి. సింగిల్ super phosphate దొరకకపోతే మనం డిఏపి కానీ కమర్షియల్ కాంప్లెక్స్ ఎరువుల జోలికి పోవాలి.
okay
తర్వాత ఇదే మన గ్రోమోర్ సెంటర్లో సల్ఫోమ్యాక్స్ అని ఇంకొక ఎరువు దొరుకుతుంది.
sir. Sulphur
సల్ఫోమ్యాక్స్,
సల్ఫోమాక్స్
okay sir.
ఇందులో గంధకం ఉంటుంది. ఈ గంధకాన్ని మనం వాడవచ్చు.
Okay sir.
Okay. So ఒకటి
మంచిది.
Thank you sir.
ఎరువుల యాజమాన్యం ఇంపార్టెంట్. రెండవది విత్తే సమయం. ఆల్రెడీ ఇప్పటికే టైం ఎత్తిపోతూ ఉంది.
అవును.
ఈ వారం రోజుల లోపల మనము మన కుసుమ ఆవాల పంట కూడా సాగు చేసుకోవాలి. తర్వాత బయట మార్కెట్లో మనకు పేరొందిన కంపెనీ విత్తనాలు దొరుకుతూ ఉన్నాయి. కాకపోతే వాడేటప్పుడు విత్తన మోతాదు అనేది కూడా జాగ్రత్త వాడుకోవాలి. బాగా ఒత్తుగా ఆవాల పంటను వేసుకొని తర్వాత వాటిని అట్లే వదిలిపెట్టినారు అనుకోండి, సో ఇవి పెరగడం ఏపుగా పెరుగుతుంది, ఖాతా చాలా తక్కువగా వస్తుంది.
అందుకని మనము ఆవాల పంట సాగు చేసుకునేటప్పుడు దానికి 1:5 రేషియో, అంటే 1 కేజీ ఆవాలు తీసుకుంటే 5 కేజీల సన్నటి ఇసుక తీసుకోవాలి. ఆ సన్నటి ఇసుకలో బాగా కలుపుకొని మనం వరుసలలో సాగు చేసుకోవాలి. ఒకవేళ అప్పటికి కూడా బాగా ఒత్తుకు మొలిస్తే మొక్కలను కొద్దిగా పల్చగా చేసుకోవాలి.
అంటే మొలిచిన తర్వాత పీకేయాలంటే
పీకేయాలి. ఆ రకంగా మనం చేయకపోతే మాత్రం కొంత పంట నష్టం జరుగుతుంది మనకి.
మంచిది భూమన్న గారు, ఈ విషయాలన్నీ మీరు గమనించి మంచి దిగుబడి సాధిస్తారని ఆశిస్తూ ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
Okay sir.
ఈ విధంగా ఎవరైనా సరే రైతులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి నివృత్తి చేసుకోగలరు మీ అనుమానాల్ని. ఈ కార్యక్రమం ఇంకొక 14 నిమిషాల పాటు కొనసాగుతుంది. మా ఫోన్ నెంబర్లో చెప్తున్నాం, 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081 నంబర్లకు ఫోన్ చేయొచ్చు. మా వాట్సాప్ నెంబర్కి కూడా మీరు ప్రశ్నను పంపించవచ్చు. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, మీరు ప్రధానమైన అంశం చెప్తున్నారు. అంటే కుసుమ సాగులో అధిక లాభాలు సాధించాలంటే విత్తుకునే సమయం ముఖ్యమైనది అన్నారు.
అవునండి.
ఆ సమయాన్ని మరొక్కసారి తెలియజేయండి.
సో విత్తుకునే సమయము అంటే లాభసాటిగా కుసుమ పంట సాగు చేసుకోవాలి. ఎకరానికి ఒక 7 నుంచి 8 క్వింటాలు తీసుకోవాలంటే అక్టోబరు రెండవ పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షం దాకా విత్తుకోవాలి దీన్ని. ఇది మొదటి పాయింట్. రెండవది, నల్లరేగడి భూములు, కొద్దిగా మనకు చౌడు భూములలో అయినా సరే ఈ పంట వచ్చేస్తుంది మనకు. కాకపోతే నీరు నిల్వని భూములు ఉండాలి, అంటే మురుగునీటి సమస్య కనబడొద్దు. ఇక మూడవది వచ్చేసి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇందులో మనకు ఎండు తెగులు సమస్య వస్తుంది కాబట్టి మార్కెట్లో దొరికే ఏదైనా ఒక ఫంగిసైడ్ తోటి తక్కువలో తక్కువ మనకు క్యాప్టన్ కానీ, థైరమ్ కానీ, మ్యాంగోజెబ్ కానీ, బావిస్టిన్ కానీ ఇట్లా ఏదైనా ఒక పౌడర్ తోటి విత్తన శుద్ధి చేసుకోవడం అనేది ఒక ప్రాసెస్ మనకి. తర్వాత అధిక దిగుబడినిచ్చే రకాల విషయానికి వస్తే ఉన్న కుసుమ పంటల్లో ఒకటే ఒక హైబ్రిడ్ ఉందండి. ఈ హైబ్రిడ్ వచ్చేసి DSH 185. ఇది హైదరాబాద్లో భారతీయ నూనె గింజల పరిశోధన స్థానంలోనే ఈ సీడ్ దొరుకుతుంది. ఇప్పుడు మన స్పాట్లో కావాలంటే సీడ్ లోకల్ మార్కెట్లో దొరకదు. ఈ హైబ్రిడ్ని ఒకవేళ మనం సాగు చేసుకోగలిగితే మనకు ఎకరానికి 8 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇది 130 రోజులలో చేతికొచ్చే రకం ఇది. ముఖ్యంగా ఈ ఎండు తెగుల సమస్య, ఫ్యూజేరియం ఎండు తెగుల సమస్యని తట్టుకునే రకం ఇది. సో ఇప్పుడు ఈ రకానికి ప్రత్యామ్నాయంగా ఇంకా మనకు మా గవర్నమెంట్ ద్వారా విడుదల చేసిన రకాల విషయానికి వస్తే ఇదే భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థ హైదరాబాద్ వాళ్ళు డెవలప్ చేసిన రకము ISF 764 764 అనే రకము. ఇది వచ్చేసి మనకు 125 నుంచి 130 రోజుల కాల పరిమితి కలిగి ఎకరానికి 6 నుంచి 7 క్వింటాల దిగుబడినిచ్చే రకం ఇది. ఈ రకం కూడా మనకు ఈ ఫ్యూజేరియం ఎండు తెగుల సమస్యను తట్టుకునే రకము. కాకపోతే ఇది సూటి రకం, ఇది హైబ్రిడ్ కాదు. అందుకని హైబ్రిడ్లలో ఎక్కువ దిగుబడి రావాలంటే సరైన సమయంలో సరైన విధంగా దానిని మనం విత్తుకోవాలి.
ఇక మూడవది, చాలామంది రైతులు కుసుమ పంటను సాగు చేసుకుంటాము, ఇంట్రెస్ట్ ఉంది కానీ వీటికి ముళ్ళులు ఉంటాయి కదా, దీన్ని సాగు చేసుకోవడం కష్టం అని కూడా చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు.
ఆహా! హుహు.
దీనికి నారి 6 అనే ఒక రకం ఉంది.
హుహు.
నారి 6 ఈ రకం వచ్చేసి మనకు 130 నుంచి 135 రోజుల కాలపరిమితి కలిగి సుమారుగా ఎకరానికి 5 నుంచి 6 క్వింటాల దిగుబడినిచ్చే రకం ఇది.
హ్మ్.
ఈ విత్తనం కూడా మనకి లోకల్ మార్కెట్లో దొరకదు. అయితే ఇక్కడ రైతులకు నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనకు మల్టీ క్రాప్ థ్రెషర్స్ వచ్చినాయి. సో ఎప్పుడైతే థ్రెషర్స్ వచ్చినాయో ఈ పంటను నూర్పిడి చేసుకోవడం అనేది కూడా పెద్ద సమస్యగా లేదు.
హ్మ్. అవును.
అందుకనే ముళ్ళులు ఉన్నా సరే మనం కుసుమ పంటను సాగు చేసుకుని ఈ మల్టీ క్రాప్ లేదా ఆల్ క్రాప్ థ్రెషర్తో కూడా మనము హార్వెస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో నూర్పిడి అనేది ఈ రోజుల్లో పెద్ద సమస్యగా మనం అనుకోవట్లేదు దీన్ని.
ముళ్ళుంటేనే ఇంకా కొన్ని మనము ఆహా!
అట్లీస్ట్ ఈ అడవి పందుల సమస్య, కొంత పిట్టల సమస్య, పశువుల సమస్య ఇవన్నీ కూడా మనము కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది.
ఆ!
తర్వాత 2 నుంచి 3 నీటి తడులే కావాలి ఈ పంటకి. దీనికి కూడా ఎక్కువ నీళ్ళు అవసరం లేదు.
ఆ!
సో మొదటి నీటి తడి అంటే ఒకటి పంట మొలవడానికి నీళ్ళు ఇవ్వాలి.
ఆ!
రెండవది పంట మొలిచినాక 30 నుంచి 35 రోజుల లోపల, అంటే అప్పుడంతా కూడా శాఖలు ఏర్పడతా ఉంటాయి, బ్రాంచింగ్ స్టేజ్ అంటాము.
హ్మ్. హుహు.
ఈ బ్రాంచింగ్ స్టేజ్లో ఒక నీటి తడిని ఇవ్వగలిగితే మనకు మొక్క బాగా ఇక పొద మాదిరిగా పెరుగుతుంది.
హుహు.
ఇక తర్వాత పూత జనరల్గా 60-65 రోజుల సమయంలో వస్తుంది. ఆ పూత అయిపోయినాక ఒక నీటి తడిని ఇవ్వాలి.
హ్మ్.
తర్వాత గింజ కట్టే దశలో ఒకసారి ఇవ్వాలి.
హ్మ్.
ఆ రకంగా కనీసం ఒక 2 నుంచి 3 నీటి తడులను ఇవ్వగలిగితే శనగ పంటకు అయ్యే ఖర్చుతోటి ఈ పంటను కూడా మనం తీసుకోవచ్చు.
హుహు.
ఇందులో ఒక ప్రధానమైన చీడపీడల విషయానికి వస్తే మనకు కొంత పేనుబంక సమస్య వస్తుంది.
హ్మ్.
పేనుబంకకి మార్కెట్లో ఒక 3-4 రకాలైన మందులు ఉన్నాయి. అందులో బాగా పనికొచ్చే మందు మనకు డైమిథోయేట్ రోగారాన్ని అమ్ముతారు.
హుహు. హ్మ్.
లేదనుకుంటే మోనోక్రోటోఫాస్, లేదంటే ఎసిటమాప్రిడ్, లేదా ఎసిఫేట్, అట్లా ఒక 3-4 రకాలైన మందులు ఉన్నాయి. సో ఏదైనా ఒక ఇన్సెక్టిసైడ్ తోటి ఈ పేనుబంక సమస్య మనం నివారించుకునే అవకాశం ఉంది.
హ్మ్.
ఇక రోగాల విషయానికి వస్తే మనకు చలి సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంత త్రుప్పు తెగుల సమస్య వస్తుంది. తర్వాత ఆకుల పైన మనకు ఆల్టర్నేరియా కానీ ఫ్యూజేరియా మన సెర్కోస్పొరా విల్ట్ మన ఇది ఆకుమచ్చ తెగులు సమస్య వస్తుంది. అందుకని మార్కెట్లో దొరికే చౌకగా దొరికే ఫంగిసైడ్ల విషయానికి వస్తే మనకు బ్యావిస్టిన్ లీటర్ నీటికి 1 గ్రాము, లేదా మనకు మ్యాంకోజెబ్ లీటర్ నీటికి 2.5 గ్రాములు, లేదా బ్యావిస్టిన్ ప్లస్ మ్యాంకోజెబ్ కలిగిన కాంబినేషన్ కూడా మందు దొరుకుతుంది. ఇది 2.5 గ్రాములు లీటర్ నీటికి. అట్లా ఈ 3 మందులలో ఏదైనా స్ప్రే చేసినా కూడా మనము ఈ ప్రాబ్లమ్ని మనం నివారించుకునే అవకాశం ఉందండి. ఇది రైతులు కొద్దిగా గమనించుకోవాలి.
హుహు. డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది.
అవును.
ఈ వాట్సాప్ ప్రశ్నను బేలా మండలం సిరిసన్న గ్రామం నుంచి ప్రవీణ్ పంపించిండ్రు. వీరు ఏమడుగుతున్నారంటే, సార్ కుసుమ విత్తనాలు మార్కెట్లో దొరుకుతున్నాయా? ఎక్కడ దొరుకుతాయి? ఆ వివరాలు చెప్పండి అంటున్నారు.
Adilabad జిల్లాలో కుసుమ అనేది అంటే ఇదొక సాంప్రదాయమైన పంట. ఇంతకుముందు అంటే నేను మా తండ్రి గారు కానీ మా తాత వాళ్ళు సాగు చేసుకున్నవి నేను చూసినాను. కానీ ఈ మధ్యలో ఈ కుసుమ పంట అనేది మనకు మార్కెట్లో లేదు, బయట ఎక్కడ ఎవరు సాగు చేసుకోవట్లేదు.
హ్మ్. హుహు.
కానీ ఇప్పుడు Telangana లో తీసుకుంటే మనకు పాత రంగారెడ్డి జిల్లా అంటే ఇప్పుడు సంగారెడ్డి కానొచ్చు, మెదక్ కానొచ్చు, వికారాబాద్ అనొచ్చు, ఇవన్నీ జిల్లాల్లో సాగు చేస్తున్నారు. అయితే తర్వాత ఇంకోటి ఏంటంటే నిర్మల్, భైంసా ఆ ఏరియాలో కూడా ఈ పంట ఉంది మనకు. అంటే ఎక్కడైతే మహారాష్ట్ర బార్డర్తో టచ్ ఉందో ఆ ఏరియాలో కొంత ఈ పంట కనిపిస్తూ ఉంది. అయితే ఈ పంట కాలక్రమేణా ఏరియా తగ్గిపోతూ ఉంది. బట్ ఈ మధ్యలో మళ్ళీ ఈ నూనెకి డిమాండ్ రావడము, నేను చెప్పిన ఆరోగ్యపరంగా ఈ హెర్బల్ టీకి ప్రాముఖ్యత రావడము, తర్వాత ఈ ముఖ్యంగా ఈ అడవి పందుల సమస్య నుంచి పంటను దక్కించుకునే క్రమంలో కూడా ఈ పంట మళ్ళీ తెరపైకి వస్తూ ఉంది.
నూనె డిమాండ్ రావడం ఆరోగ్యపరంగా.
అందుకని ఈ పంట సీడ్ కావాలనుకుంటే మనం మార్కెట్లో లేనప్పటికీ కూడా మనం ఒకసారి ఈ సీడ్ని తెచ్చుకుంటే ఇవన్నీ సూటి రకాలే కాబట్టి మంచిగా భద్రపరచుకుంటే కూడా మనము ముందుకెళ్ళిపోవచ్చు. ఎకరానికి 4 కేజీల విత్తనం కావాలి మనకు. సో మార్కెట్లో కుసుమ పంట ఇక్కడ దొరుకుతలేదు, ఎందుకంటే వేసే రైతులు లేరు. కానీ ఇవన్నీ మనం ఆలోచించగలిగి ఈ పంటను ఈ శనగ పంటకి ప్రత్యామ్నాయంగా కూడా మనం దీనిని మార్కెట్ చేసుకోగలిగితే మంచి లాభం ఉంటుంది. అప్పుడు డెఫినెట్గా ఈ లోకల్ ట్రేడర్స్ అంతా కూడా ఈ సీడ్ని పట్టుకొస్తారు.
అవును.
అయితే ఇప్పుడు మీకు రైట్ now మీకు కావాలనుకుంటే మనకు Telangana విత్తనాభివృద్ధి సంస్థ వాళ్ళు అమ్ముతా ఉన్నారు, హాకా వాళ్ళు అమ్ముతా ఉన్నారు. తర్వాత మా యూనివర్సిటీ ద్వారా మేము తాండూరులో అమ్ముతున్నాము. తర్వాత హైదరాబాద్లో భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థ వాళ్ళు కూడా అమ్ముతున్నారు. అక్కడి నుంచి మనం సంపాదించుకోవచ్చు.
ఇంకొక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ బోరజ్ మండలం పూసాయి గ్రామం నుంచి పోశెట్టి గారు పంపించారు. శనగలో కుసుమను మనం సాగు చేసుకోవచ్చు అంటున్నారు అంతర పంటగా.
చేసుకోవచ్చండి. మనకు 2 వరుసల కుసుమ పంట, ఒక వరుస శనగ పంట. సో ఇదొక రికమెండేషన్ ఉంది. కానీ ఎక్కడైతే ఎండు తెగుల సమస్య కంటిన్యూగా వస్తుందో శనగ పంటలో, అక్కడ ఈ 2 పంటలను మాత్రం కలిపి వేసుకోవద్దు. తర్వాత మనకు కాటన్ ఈ మధ్యలో మనకు సాగు చేసుకుంటున్న కాటన్ అంతా కూడా బోల్గార్డ్ 2 ఉంది. మళ్ళీ ఇవన్నీ కూడా స్వల్ప మధ్యకాలిక రకాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాటన్ పంట ఒకవేళ ఎర్లీగా సాగు చేసి ఇమీడియట్గా ఫీల్డ్ వేకేట్ అయిన రైతులు ఎవరైతే ఉన్నారో నవంబరు రెండవ పక్షం దాకా కొంత దిగుబడి తక్కువైనప్పటికీ కూడా కుసుమ పంటను సాగు చేసుకుని కూడా వాళ్ళు ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు అండి.
కుసుమ పంటలో మీరు అన్ని వివరాలు వివరించారు.
సో ఒకటి,
మరి ఈ కుసుమ సాగులో ఈ కలుపు నివారణ గురించి చెప్తారా?
సో చాలామంది రైతులు ఈ కలుపు గురించి కూడా కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవును.
అయితే నేను ఒక రైతు అడిగినట్టు పంట అంటే విత్తిన 2 రోజుల లోపల భూమిలో సరైన పదన ఉన్నప్పుడు, తర్వాత గడ్డి మందుకు వాడే నాజిల్స్ని ఉపయోగించి పవర్ స్ప్రే, తైవాన్ స్ప్రే కాకుండా బ్యాటరీ పంపులు కానీ చేతి పంపులతోటి గడ్డి మందులను మనము గడ్డి మందులను స్ప్రే చేయాలి. అయితే పంట మొదట్లో వాడే గడ్డి మందుల విషయానికి వస్తే ఒక 3-4 రకాలైన గడ్డి మందులు ఉన్నాయి. అందులో ప్రధానంగా Adilabad మార్కెట్లో తీసుకుంటే పిండిమిత్రులు అనే గడ్డి మందు బాగా దొరుకుతూ ఉంది. ఇది 30%గా దొరుకుతుంది, 37.8%గా దొరుకుతుంది, 2 రకాలుగా దొరుకుతుంది. సో 30%గా దొరికే ప్యాకేజ్ అయితే ఎకరానికి 1 నుంచి 1.25 లీటర్ కావాలి మనకు. 37.8 CS ఫామ్లో దొరికితే మనకు 700 ml మనకు సరిపోతుంది.
ఈ 2 గడ్డి మందులకు ప్రత్యామ్నాయంగా మార్కెట్‌లో అలాక్లోర్ అనే ఇంకో గడ్డి మందు ఉంది. ఇది వచ్చేసి 50% ఈజీగా దొరుకుతది. ఎకరానికి 1 లీటర్ మనకు అవసరం పడుతది. ఈ 3 గడ్డి మందులను మనం ఏదైనా ఒక మందును మనం మార్చి ప్రతి సంవత్సరం వాడాలి. అయితే Adilabad లో ఏందంటే కాటన్ పంటలో ఇవే గడ్డి మందులు వాడుతున్నాము, సోయాబీన్‌లో ఇవే వాడుతున్నాము, కంది పంటలో ఇవే వాడుతున్నాము. ఈ గడ్డి మందులను కూడా మనం క్రమంగా ఒకటే గడ్డి మందులను ఒక 5, 6 సంవత్సరాల పాటు వాడితే కలుపు జాతులలో కూడా కొన్ని జాతులలో రెసిస్టెన్స్ వచ్చేస్తది.
ఆహా!
అందుకని కొంత కలుపు మందులను కూడా సీజన్‌ని బట్టి ఇయర్ ఆఫ్టర్ ఇయర్ కూడా కొంత మార్చుకొని వాడుకోవాలి. సో, ఇదొక నా ఒక అభిప్రాయం.
సరే, ఇంకా
తర్వాత ఇక చివరగా ఇంకొక పాయింట్ ఏందంటే, కుసుమ పంట మొలిచినంక 3-4 వారాల దశలో వాడే గడ్డి మందులు లేవు దీంట్లో.
కాబట్టి ముందుగానే
అందుకని మనం ఖచ్చితంగానే మనం మొదట్లో వాడాలి. ఇక తర్వాత మనము వీలున్నంత వరకే అంతర్కృషి చేసుకోవడం గానీ, లేకపోతే పవర్ వీడర్స్‌ని ఉపయోగించి గాని మనం వాడుకోవాలి.
అంటే చేతులతోనే. ఆహా! ఇంకొక 3 నిమిషాల పాటు సమయం ఉంది.
అవును.
ఆవాల గురించి ముఖ్యమైన విషయాలు తెలియజేయండి.
అవును. సో, ఆవాలు గూడా చాలామంది రైతులు అంటే ఇదొక సాంప్రదాయమైన పంట మనకు. తర్వాత ప్రతిసారి ప్రతిరోజు మన వంటలలో వాడుకునే పంట ఇది. ఉత్తర భారతదేశంలో ఒక ప్రధానమైన నూనె గింజ పంట. తర్వాత ఈరోజు మార్కెట్‌లో దొరికే ప్రధానమైన నూనెలు ఏవైతే ఉన్నాయో, ఈ ఈ రేట్లు మనకు దొరుకుతున్నాయంటే అందులో ఆవాల నూనె కూడా కొంతలో కొంత బ్లెండింగ్ అవుతది.
హ్మ్. హ్మ్.
అందుకని ఆవాలు ఒక ప్రధానమైన నూనె గింజ పంటగా మనం చెప్తా ఉన్నాము. మన జిల్లాకి అత్యంత అనువైన పంటగా చెప్తున్నాము. అయితే ఈ పంట కూడా అమ్ముకోవడంలో కొంత రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఆవాల పంట బయట అమ్ముదామన్నా కూడా కొనేవాళ్ళు లేరు. ఇప్పుడు ఊర్లలో అమ్ముకోవడము లేదా మనం ఇంకేడైనా బయట టై అప్ అయ్యి అమ్ముకోవడమే జరుగుతా ఉంది.
అవును.
అయితే నేను ఉత్తర Telangana మండలంలో చూసింది ఏంటంటే కొన్ని కంపెనీ వాళ్ళు, నార్త్ ఇండియా కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆవాలలో కూడా విత్తనోత్పత్తి చేయించుకుంటున్నారు.
హుహు.
అట్లాంటి కంపెనీ వాళ్ళతోటి మనం విత్తనోత్పత్తి చేసి కూడా మన ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా ఈ కోరుట్ల, మెట్పల్లి, ఆర్మూర్ ఆ ఏరియాలలో వీళ్ళు కనిపిస్తారు మనకు.
ఆ! హ్మ్.
అట్లా ఎవరైనా బైబ్యాక్ మెథడ్‌లో ముందుకొస్తే కూడా మనం ఆవాల పంటలో అధిక ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది.
హ్మ్.
అయితే ఆవాల పంటల్లో తీసుకుంటే మనకు అధిక దిగుబడినిచ్చే రకాల విషయానికి వస్తే మార్కెట్లో ఒక సుమారు ఒక 8, 10 రకాలు ఉన్నాయి మనకు.
హ్మ్.
అందులో పూస అగ్రాని, పూస మహెక్, పూస తారక్ ఇవి మనకు జనరల్‌గా దొరుకుతాయి.
హ్మ్.
తర్వాత పూస జగన్నాథ్ ఈ రకాలు ఉన్నాయి. ఇవి 3, 4 రకాలలో ఏదైనా కూడా ఒక రకాన్ని తీసుకోవచ్చు.
హ్మ్.
తర్వాత ఆవాలలో ఎక్కువ విత్తన మోతాదు వాడి కూడా రైతులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అందుకని నేను మొదటి నుంచి ఏం చెప్పినంటే ఒక మంచి నాణ్యమైన విత్తనం దొరికితే ఎకరానికి 1 లేదా 1.5 కేజీల విత్తనమే సరిపోతది.
హ్మ్. హ్మ్.
కానీ దీంట్లో చేయాల్సిన పని ఏంటంటే మనము 5 నుంచి 6 రెట్లు మన సన్నటి ఇసుక కలుపుకొని వరుసలలో సాగు చేసుకుంటేనే లాభసాటిగా ఈ పంటను సాగు చేసుకునే అవకాశం ఉంది.
హుహు.
తర్వాత ఆవాల పంట కూడా నూనె గింజ పంట తప్పనిసరిగా మనము ఈ భాస్వరపు ఎరువు, తర్వాత గంధకం ఎరువుని దీంట్లో ఇవ్వాలి కాబట్టి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో మనం ఎరువులను వాడుకోవాలి.
చివరగా సార్, ఎవరైనా సరే ఈ కార్యక్రమం విన్నవారు ఈ కుసుమ సాగు గురించి కానీ ఆవాల సాగు గురించి కానీ మిమ్మల్ని మళ్ళీ సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ తెలియజేయండి.
నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్. నేను వ్యవసాయ పరిశోధన స్థానం Adilabad లో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తూ ఉన్నా. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9441167821. అట్లాగే నా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 8333181203.
చాలా మంచిదండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు. ఇయాల్టి ఈ కార్యక్రమానికి వచ్చి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు, వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా ఆవాలు కుసుమ సాగులో యాజమాన్య పద్ధతుల గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారి జవాబులు విన్నారు. ఇది ఇయాలటి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.